హలో అండి. హాయ్. సో, అందరికీ బిలేటెడ్‌గా హ్యాపీ దసరా అండి. ఎలా జరుపుకున్నారు దసరా పండుగ చెప్పండి నాతో షూర్‌గా మాత్రం చెప్పకుండా అయితే ఉండొద్దు. సో, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరెలా ఉన్నారనేది తప్పకుండా నాకైతే చెప్పండి. హ్యాపీ దసరా అండి అందరికీ గూడాను. సో, ఈ శారీ కోసం యూట్యూబ్‌లో చాలా చాలా జరిగాయి. మీ అందరికి గూడా తెలిసిందే. ఒరిజినల్ అని కొంతమంది, రెప్లికా అని కొంతమంది, అబ్బో! రకరకాలున్నాయండి. సో, దీంట్లో వచ్చేసి నేనైతే మన దగ్గరికి కొత్త డిజైన్ అయితే వచ్చిందండి. అంటే నేను చెప్పట్లే ఇది ఒరిజినల్ అండి, ఇది డూప్లికేట్ అండి, ఇది రెప్లికా అండి అని నేను చెప్పట్లే. మా దగ్గరికి వచ్చిన కొత్త డిజైన్ అండి ఇది. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాం. బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాం. ఇవి బయట వచ్చేసి కొంతమంది మూడు వేలు అమ్ముతున్నారు, కొంతమంది ఆరు వేలు అమ్ముతున్నారు, కొంతమంది రెండు వేలు. సో, అదంతా మనకు తెలీదండి. అంటే మేము చూసిన దాన్ని బట్టి వీడియోస్‌లో ష షేర్ చేస్తున్నాను. సో, మన దగ్గర వచ్చేసి just fourteen hundred and ninety nine. So, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక మంచి వీడియో అనేది కూడా ఉంటది. చూడండి. ఈటిలో బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వచ్చేస్తదండి. బావుంటది. సో, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. పెద్దగా దొరకలేదండి. ఎందుకంటే ఆన్‌లైన్‌లో ఫుల్ హల్చల్ అవుతున్నాయన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి స్పేస్ సిల్క్ ఉంటది. మస్తు షైనింగ్ ఉంటదన్నమాట. మనకి ప్రోడక్ట్ అంతా కూడాను చాలా బావుంది. అసలు క్వాలిటీ అంతా కూడా మాకైతే బా నచ్చిందండి. సో, ఇదండి one gram gold jewellery అనేది స్టార్ట్ చేస్తున్నాననమాట. చాలా చాలా బావుందండి. నాకైతే బాగా నచ్చింది. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. Just only five ninety nine free షిప్పింగ్‌కి మనకొచ్చేసి దీని పేరేదో ఉందండి. సడెన్‌గా గుర్తు రావట్లేదు. యాహ్! చంద్రహారం. ఫోర్ స్టెప్స్ అండి. అంటే చిన్నపిల్లలు ఏసుకోవచ్చు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. హెవీగా లేకుండా సింపుల్‌గా తీసుకొచ్చాం. మీకు పక్కన ఉన్న స్టోన్ వచ్చేసి రెడ్ కలర్ అండి. గ్రీన్ కలర్, వైట్ కలర్ కూడా ఉంటాయి. అంటే వీడియోలో సరిగ్గా విజిబుల్ అవ్వట్లేదని నేనైతే అనుకుంటున్నాను. బట్ ఆహ్, క్వాలిటీ అంతా కూడా చాలా చాలా బావుందండి. మీకు కలర్ పోయేదైతే లేదండి. చాలా చాలా బావుంటది. అసలకి ఎలా ఉంటదంటే, అంటే సేమ్ గోల్డ్ ఎలా ఉంటది ఇంక అట్లే అనిపిస్తదండి. చాలా చాలా నీట్‌గా ఉంటది. అందరూ చాలామంది తాళిబొట్లు వేసుకుంటారు గదండీ! తాళిబొట్టు వేసుకున్న తర్వాత ఇది వేసుకుంటే ఇంకా బాగా గ్రాండ్‌గా ఉంటది. సో, లేదు మేము ఇలానే ఏసుకుంటామన్నా గూడా బావుంటది. ఇంకొకటి విజిబుల్ చైన్స్ అండి ఇవి. మనకి చి లిటిల్ నెక్లెస్ అని కూడా అనొచ్చనమాట. So, visible necklace. So, మనకి దీంట్లో కూడా కలర్స్ గూడా ఉన్నాయి. నేను షేర్ చేస్తానండి కలర్స్ కూడా అవి. డ్రెసెస్ మీద, Sarees మీద మంచి లుక్ ఉంటదనమాట. జస్ట్ ఓన్లీ వీటి ప్రైస్ అయితే మనకి just just four ninety nine free షిప్పింగ్‌కి అవైలబుల్ ఉన్నాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టి కొనుక్కోవచ్చు. మనకంతా మధ్యలో అంతా కూడాను పెద్ద స్టోను, బీడ్స్ వస్తాయండి. అలానే ఆహ్, వైట్ కలర్ స్టోన్స్ కూడా ఉంటాయన్నమాట. చాలా బావుంది.
మీరు ఇక్కడ కావాలనుకుంటే కొంచెం జూమ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఇంకొక కలర్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో వంకాయ రంగు అంటారు చూసారా, ఆ కలర్ అన్నమాట. ఇంకొకటి విజిబుల్ చైన్స్ అంటే మనకు ఆ చైన్ కనిపించదు, మిగిలిందంతా నెక్లెస్ అంతా కనిపిస్తుంది అండి. సో ఇది ఫోర్ నైంటీ నైన్ అండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి పెట్టండి. సో ఇది మన న్యూ బిజినెస్ అండి. ఎంత బాగుందంటే అసలు ఆ Jewellery బిజినెస్ స్టార్ట్ చేయడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. మర్చిపోలేను. మీ అందరి సపోర్ట్ అనేది నాకు కావాలి తప్పకుండా.
సో
చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఇవి కలర్ పోతాయేమో, పిచ్చి వాటిలాగా తయారవుతాయేమో అని చెప్పి. ఇవి అసలు కలర్ పోవండి. సేమ్ యాజ్ it is ఎలా ఉన్నదో అలానే ఉంటుంది. మీరు ఎన్నాళ్ళు యూజ్ చేసినా. బట్ మీరు తడపకుండా యూజ్ చేసుకోండి. అంటే తడపండి అలానే ఉంటుందని నేను చెప్పను, తడపకుండా యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Just four ninety nine free shipping అండి ప్రైస్ అయితే.